అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా మరి? వృద్ధాశ్రమంలో చేర్పించటానికి తీసుకువెళ్ళిన కొడుకు చేసిన పనికి సిగ్గుతో తలదించుకున్న తల్లి, చప్పట్లతో మారుమోగిన ఆశ్రమం. ఆ కథ ఏమిటో చూద్దామా? ఇంతకీ కొడుకు చేసిన పని ఏంటి? వినండి. శుభవార్త అమ్మా, నాకు ప్రమోషన్ వచ్చింది. కంపెనీ తరపున నేను నాలుగు సంవత్సరాలు అమెరికా వెళ్ళాలి. అభిషేక్ ఆఫీస్ నుంచి వచ్చి తల్లి పాదాలకు నమస్కరిస్తూ చెప్పాడు. ఆనంద బాష్పాలతో నిండిన కళ్ళతో అమ్మగారు అభిషేక్ తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తూ పక్కనే ఉన్న భర్త ఫోటో ఎదురుగా నిలబడి ఆనంద బాష్పాలతో భర్తను చూస్తోంది. పరికి ఎప్పుడూ వాళ్ళ నాన్నమ్మ సుమలత గారిపైననే ధ్యాస. మనం అమెరికా వెళ్తున్నాం నానమ్మ అంటూ గిరగిరా నానమ్మ చేతులు పట్టుకొని తిప్పుతుంది. అరెరే, ఇక చాలు చిట్టి తల్లి, నానమ్మ కింద పడిపోతుంది అంటూ సంతోషంగా నవ్వసాగింది వాళ్ళ నానమ్మ. ఆ రోజు సుమలత చాలా సంతోషంగా ఉంది. సుమలత గారి భర్త ఉద్యోగం చాలా చిన్నది. అతను కార్ డ్రైవర్గా పనిచేసేవాడు. ఎప్పుడూ భార్యతో అనేవాడు, నీలాంటి ధర్మపత్ని దొరికినందుకు నేను జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. ఉన్న చిన్నపాటి జీతంతో పిల్లలను ఇంటిని బ్యాలెన్స్ చేస్తూ కొడుక్కి మంచి చదువులు నేర్పించాము. కానీ నీకు నేను ఎటువంటి సుఖ సంతోషాలను ఇవ్వలేకపోయాను అనేవాడు. మన కొడుకు పెద్దవాడై నిన్ను అమెరికా తీసుకెళ్తాడులే అన్నాడు. ఏంటండి, నన్నొక్కటేనా, మిమ్మల్ని తీసుకెళ్లడా అని ఇద్దరూ నవ్వుకున్నారు. మీ కల ఈరోజు తీరబోతుంది. కొడుకు అమెరికాలో జాబ్ చేయటానికి వెళ్తున్నాడు అని ఇక ఏమీ మాట్లాడలేకపోయింది. కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీటిని తన చీర చెంగుతో తుడుచుకుంటూ గతాన్ని గుర్తు చేసుకున్నది. కొడుకు కూతురు పెళ్లి చేసిన తర్వాత సుమలత గారి భర్త అనారోగ్యంతో చనిపోయారు. ఇప్పటికీ మూడు సంవత్సరాలు గడిచింది. భర్త కోరిక ఈరోజు తీరనుందని సుమలత గారి మనసు చాలా సంతోషంగా ఉంది. ఇవి తీసుకెళ్ళాలి, అవి సర్దుకోవాలి అనే ఉత్సాహంతో తనలో తానే అనుకుంటూ కిచెన్ వైపు వెళ్తున్నప్పుడు కొడుకు కోడలు మాట్లాడుకోవటం విన్నది తను. అభి, వృద్ధాశ్రమం కరెక్ట్ అడ్రస్ అదేనా? అసలే టైం తక్కువ ఉంది, ఈరోజే వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసుకొనిరా అని కోడలు కొడుకుతో చెప్పటం వినింది సుమలత.
నీ సలహా బాగుంది అని అభిషేక్ భార్యతో ఏకీభవించాడు. ఇది విన్న తర్వాత సుమలత గారికి కళ్ళు తిరగటం, కాళ్ళు చేతులు వణకటం ప్రారంభమయ్యాయి. అలాగే కొంచెం ఓపిక చేసుకుని సుమలత గారు వెళ్ళి తన మంచం మీద పడుకున్నారు. ఇంతలో అభిషేక్ ఇప్పుడు ఏం చేస్తాడో? అయితే కోడలు ఎలా అంటుంది తన గురించి? ఇలా వేరే ఇంటి నుంచి వచ్చింది, తనని నేను సొంత కూతురిలా చూసుకున్నాను కదా, ఎప్పుడూ తనను కోడలిలా చూడలేదు, అలాంటిది నా గురించి ఇలా ఎలా ఆలోచిస్తున్నారు? నేను పరిని వదిలి ఎలా ఉంటాను అంటూ ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపట్టలేదు సుమలత గారికి. కానీ అభిషేక్, నేహ, పరి మాత్రమే అమెరికా వెళ్ళాలనుకుంటారని అర్థమయ్యింది తనకి. సుమలత గారు చాలా గట్టి మనిషి. ఆవిడ కూడా మనసులో ఏం చేయాలో నిశ్చయించుకుంది. వృద్ధాశ్రమం నేను వెళ్ళను, చచ్చేదాకా ఒంటరిగా అయినా ఈ ఇంట్లోనే ఉంటాను అని అందామనుకుంది. రెండు రోజులు అలాగే గడిచిపోయాయి. ఒకరోజు ఉదయం నుంచి ఇంట్లో హడావుడి మొదలయ్యింది. సామాన్లు కారులో సర్దుతున్నారు. సుమలత గారు ఒక పక్కగా కూర్చుని మౌనంగా అన్నీ చూస్తుంది. మనసంతా చాలా బాధగా ఉంది. డబ్బులకు కష్టంగా ఉన్న రోజుల్లో కూడా పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంది. అభిషేక్కి కావాల్సినవన్నీ కొనిచ్చింది, వాడికి పేదరికం తెలియకూడదు అని. కానీ ఎప్పుడు నేను వాడికి బరువయ్యాను, నన్ను వృద్ధాశ్రమం పంపడానికే ఈ తయారీ జరుగుతుంది అనుకుంది. కొడుకు ఇలా ఎందుకు చేస్తున్నాడు? సుమలత గారికి కోపంతో కూడుకున్న బాధ మనసంతా నిండి ఉంది. కానీ ఏమీ అనలేకపోయింది. సుమలత అభిషేక్ ఏం చెప్తాడో వినటానికి వేచి చూస్తుంది. అభిషేక్ రానే వచ్చాడు. పద అమ్మ వెళ్దాం అన్నాడు. సుమలత కానీ అంటుండగానే, ఇంకా సమయం లేదమ్మా, నువ్వు నాతో పాటు పదమ్మా అని కార్ డోర్ ఓపెన్ చేశాడు. మనసు భారంగానే కూర్చుంది. సరాసరి కారు వృద్ధాశ్రమం దగ్గర నిలబడింది. మనసంతా బాధతో నిండిపోయింది. నోటి నుంచి మాట రావట్లేదు సుమలత గారికి. ఆవిడకు ఇంకొక షాక్ ఏంటంటే గేటు దగ్గర కూతురు కూడా నిలబడి ఉంది. ఓ, అంటే నా కూతురు కూడా వీళ్లతో కలిసిపోయిందా? అమ్మ పైన ఎటువంటి ప్రేమ లేని పిల్లలను చూస్తుంటే సుమలత గారికి మనసు విరిగిపోయింది. తనను తాను సముదాయించుకుంటూ లోపలికి వెళ్తుంటే పక్కన కొడుకు నవ్వుతున్నాడు. లోపలికి వెళ్ళిన సుమలత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు సుమలత గారు అని అందరూ చప్పట్లతో హాలంతా సందడి చేశారు.
అందరి పుట్టినరోజులు గుర్తుపెట్టుకునే మా అమ్మ తన పుట్టినరోజు ఎప్పుడూ మర్చిపోతుంది. కొద్ది రోజుల్లో అమ్మను తీసుకుని అమెరికా వెళ్తున్నాను. మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తానో తెలియదు. అందుకే ఈ పుట్టినరోజు గుర్తుండిపోయేలా జరపాలనుకున్నాను. నువ్వంటే మాకు చాలా ఇష్టమమ్మా. నువ్వు మా కోసం చాలా చేశావు. ఇక మా వంతు. ఇలా అంటూనే అభిషేక్ తల్లి పాదాలకు నమస్కరించాడు. సుమలతకు కన్నీళ్లు ఆగట్లేదు. ఎంత మూర్ఖురాలిని నేను, నా పిల్లలను అర్థం చేసుకోలేకపోయాను అనుకున్నది. కొడుకు, కోడలు, కూతురు మరియు పరీతో కలిసి సుమలత వృద్ధాశ్రమంలో అందరికీ భోజనాలు వడ్డించారు. అందరూ తన కొడుకును ఆశీర్వదిస్తుంటే చాలా సంతోషించింది సుమలత. అందరూ కారులో ఇంటికి వెళ్తున్నారు. నానమ్మ, చెవిలో దూది పెట్టుకో, నువ్వెప్పుడూ మర్చిపోతావు అని నాన్న చెప్తూనే ఉంటాడు అంటూ నానమ్మకు సహాయం చేసింది చిన్నారి పరి. ఇలాంటి పిల్లలను ఇచ్చిన దేవునికి ధన్యవాదాలు తెలుపుతూ తన ప్రయాణం సాగించింది సంతోషంగా. ఇదండి ఈనాటి కథ. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Katha Malika. Thank you.